Telangana గడ్డపై ఎన్నో శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయాలు ఉన్నాయి. కానీ హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండ క్షేత్రానికి ఉన్న ప్రత్యేకత మరే గుడికి లేదు. ఒకవైపు ఆకాశాన్ని తాకే కొండలు, వీటి మధ్యలో కొలువై ఉన్నాడు కోరమీసాల వీరభద్రుడు. స్వామి కొండపై నుండి కిందకు ఎలా వచ్చారు? ఆ భారీ విగ్రహాన్ని మోయడం మనుషుల వల్ల సాధ్యమేనా? కుమ్మరులు సమర్పించే ఆ వీరబోనం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? అసలు ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ చరిత్ర మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. కథలోకి వెళ్లే ముందు ఇప్పుడే వీడియోని హైప్ చేయండి. మీరు చేసే ఈ హైప్ ఆప్షన్ వల్ల ఇలాంటి వీడియోస్ వెతుకుతున్న వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది. Let's start the video. Kothakonda విశేషాల్లోకి వెళ్లే ముందు అసలు వీరభద్రస్వామి ఎలా జన్మించారో తెలుసుకోవడం ముఖ్యం. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి శివుడిని అవమానించడానికి దక్షయజ్ఞం చేస్తాడు. తన భర్తకు జరిగిన అవమానాన్ని భరించలేక సతీదేవి ఆ యజ్ఞగుండంలోనే ఆత్మాహుతి చేసుకుంటుంది. వార్త తెలిసిన పరమశివుడు ఆగ్రహంతో ప్రళయ తాండవం చేస్తాడు. తన జటను తీసి నేలకేసి కొట్టగా ఆ అగ్ని జ్వాలల నుండి వెయ్యి చేతులతో, భయంకరమైన ఆయుధాలతో, కపాలమాలలతో, కోరమీసాలతో జన్మించిన మహాశక్తే వీరభద్రుడు. శివుడి క్రోధాగ్ని నుండి పుట్టిన ఈ స్వామి దక్షుడి గర్వాన్ని అణిచివేసి యజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. ఆ భీకర రూపమే భక్తులను రక్షించడానికి ఇక్కడ శాంతి స్వరూపంగా వెలిసింది. ఇక్కడ స్వామివారు భద్రకాళి అమ్మవారితో కలిసి కొలువై ఉండటం విశేషం. ఇక కొత్తకొండ ఆలయ నిర్మాణానికి వస్తే ఇది సుమారు నాలుగు వందల నుండి ఐదు వందల ఏళ్ల క్రితం నాటిది. ఈ ఆలయానికి పూర్తిస్థాయి రూపం ఇచ్చింది మాత్రం కేదారి పండితుడు. పదిహేడవ శతాబ్దంలో శ్రీ మల్లికార్జున పండితారాధ్యుల వంశానికి చెందిన కేదారి పండితుడు ఈ ప్రాంతంలో సంచరిస్తూ స్వామివారి విగ్రహాన్ని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించినట్లు శాసనాలు చెబుతున్నాయి. ఆలయ చరిత్ర. పూర్వం పదహారు వందల సంవత్సరంలో కొంతమంది కుమ్మరులు కొండపైకి ఎద్దుల బండ్లపై వంట చెరుకు కోసం వెళ్లారు. వంట చెరుకు తీసుకొని ఎద్దుల బండ్లలో వస్తూ కొంతసేపు కొండపై సేద తీరారు. అనంతరం బండ్లు వద్దకు వెళ్లి చూడగా ఎద్దులు కనిపించకపోవడంతో గుట్ట చుట్టుపక్కల ప్రదేశాలన్నీ వెతికినా దొరకకపోవడంతో రాత్రి గుట్టపైనే నిద్రించారు. ఆ సమయంలోనే వీరభద్రుడు వారికి కలలో కనిపించి తనను గుట్టపై నుంచి కింది ఆలయంలో ప్రతిష్ఠిస్తే మీ ఎద్దులు దొరుకుతాయని చెప్పినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అనంతరం వారు ఆయన కోరిక మేరకు వీరభద్రస్వామిని కుమ్మరులు దూది మెత్తల్లో ఉంచి గుట్ట కిందికి దించి ఆలయంలో ప్రతిష్ఠించారు. ఈ క్రమంలో స్వామివారి విగ్రహం జారి కింద పడడంతో కాలు విరిగినట్లు స్థానికులు చెబుతుంటారు. ఆనాటి నుంచి నేటి వరకు మకర సంక్రాంతిని పురస్కరించుకొని వీరభద్రుని బ్రహ్మోత్సవాలు కనుల పండగగా జరుగుతాయి. కుమ్మరుల వీరబోనం. కొత్తకొండ వీరభద్రస్వామి ఉత్సవాల్లో శాలివాహన దామెరొప్పుల వంశీయులు కుమ్మరుల వీరబోనం ప్రత్యేకం. హనుమకొండ జిల్లా మడికొండ మండలం కదిపికొండ నుంచి, దామెర మండలం నుంచి దామెరప్పుల వంశీయులు వారి వారి గ్రామాల నుంచి భోగి పండుగకు ముందు రోజు రాత్రి మట్టి కుండలో బోనం వండుకొని గుమ్మడి కాయలు వీరబోనంతో ప్రత్యేకంగా అలంకరించిన ఎడ్ల బండ్లపై ఊరేగింపుగా బయలుదేరుతారు. డప్పుల చప్పులు, వీరభద్రుడి శరణఘోషతో కొత్తకొండ దారులు మార్మోగిపోతాయి. పెద్ద ఎత్తున ఊరేగింపుగా కొత్తకొండ శివారుకు అర్ధరాత్రి వరకు చేరుకుంటారు. అక్కడి నుంచి వీరబోనానికి కొత్తకొండ జాతర చైర్మన్, పాలక మండలి, దేవాదాయ శాఖ అధికారులు స్వాగతం పలికి ఆలయంలోకి తీసుకెళ్తారు. అనంతరం బుధవారం వేకువజామున కుమ్మరులు తీసుకెళ్లిన వీరబోనం దేవునికి సమర్పించడంతోనే జాతర ఉత్సవాలు ప్రారంభమైనట్లు ప్రకటిస్తారు. ఇది వందల ఏళ్లుగా వస్తున్న ఆచారం. అదేవిధంగా సంక్రాంతి పర్వదినాన కొత్తపల్లి గ్రామానికి చెందిన భక్తులు యాభై ఎనిమిది ఏళ్లుగా కోరిన కోరికలు తీర్చిన వీరభద్రునికి ఎడ్ల బండ్లను రథాలుగా అలంకరించుకొని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. కష్టాలు తీర్చి పాడి పంటలు బాగా పండితే మళ్ళీ వచ్చే ఏడు జాతరకు వస్తామని మొక్కులు సమర్పించుకుంటారు. కొత్తకొండ దేవాలయం కాకతీయుల నిర్మాణ శైలిలో ఉంటుంది. నలువైపులా కొండలు, గుట్టలతో పచ్చని పొలాల నడుమ మెరుస్తూ కనిపిస్తుంది. వీరభద్రుని క్షేత్రం ఆకాశాన్ని తాకుతున్నట్లుగా దూరం నుంచి చూసిన వారికి కూడా గుడి శిఖరం సాక్షాత్కరిస్తుంది. శిఖర గోపురం పైన పంచకలశాలు చుట్టూ దేవీ దేవతల విగ్రహాలు తీర్చిదిద్దబడి ఉంటాయి. ముఖద్వారం ముందు ఈశ్వరుని సేవలో నందీశ్వరుడు దర్శనమిస్తాడు. తెల్లని వర్ణంతో వెలిగిపోతూ భక్తులకు దీవెనలు అందిస్తాడు. సర్వేశ్వరునికి కాపలా ఉన్నట్లు కనిపిస్తాడు. పక్కనే కోనేరు ఉంది. భద్రకాళి సమేత వీరభద్రుని తలుచుకొని ఈ కోనేరులో స్నానం చేస్తే కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఈ కోనేటి స్నానంతో పిల్లలు లేని దంపతులకు సంతానం కలుగుతుంది అన్న నమ్మకం భక్తుల్లో ఉంది. విశాల గుడిలోకి అడుగు పెట్టగానే మూడు ధ్వజస్తంభాలు ప్రత్యేకంగా కనిపిస్తాయి. సాధారణంగా ఏ గుడిలోనైనా ఒక ధ్వజస్తంభమే ఉంటుంది. ఈ గుడిలో మాత్రం వీరభద్రుడు, భద్రకాళి, ఆంజనేయ స్వాములకు మూడు ప్రత్యేకంగా ధ్వజస్తంభాలు ఏర్పాటు చేయడం ప్రత్యేక ఆకర్షణ తెచ్చిపెట్టింది. గుడిలో ఒకవైపు వినాయకుని మూర్తి కనిపిస్తుంది. భక్తులకు అభయాన్ని ఇచ్చి విగ్రహం ఉంటుంది. తాము చేపట్టిన పనులన్నీ నిర్విఘ్నంగా జరిగేలా చూడు స్వామి అంటూ భక్తులు ఏకదంతుని దీవెనలు పొందుతారు. ప్రధాన ఆలయం వెనుక వైపున దశభుజ గణపతి దర్శనమిస్తాడు. ఈ తరహా రూపం ఎంతో అరుదుగా భావిస్తారు. భక్తులు ఈ గణపతిని శక్తి గణపతి, వీరగణపతి, మహాగణపతి, విరాట్ గణపతిగా అభివర్ణిస్తారు. ఈ దేవాలయం ఇటు వరంగల్, హనుమకొండ, అటు కరీంనగర్, సిద్దిపేట జిల్లాల నుంచి వేలాది మంది భక్తులు కొత్తకొండలోని ఆలయానికి స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. స్వామివారి దర్శనానికి కొత్తకొండకు వచ్చిన భక్తులు గర్భాలయం దగ్గరకు వస్తుండగానే ఒక్కసారిగా మనసు తేలిక పడుతున్నట్లు అనుభూతి పొందుతారు. ఎదురుగా కనిపించే ఆ దివ్యమంగళ స్వరూపం కొండంత అండలా కనిపిస్తుంది. తనను కొలిచే భక్తులకు ధైర్యాన్ని నూరుపోస్తున్నట్లుగా దుష్టశక్తులకు హరివీర భయంకరుడిగా కనిపిస్తాడు. కోరమీసాలు, ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో డమరుకం, త్రిశూలంతో యుద్ధ రంగంలోకి దూకుతున్నట్లు చైతన్యవంతమైన రూపంలో స్వామివారు భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటాడు. నల్లని విగ్రహ రూపం, చుట్టూ వెండి తోరణాలు తెల్లగా దగదగా మెరుస్తుంటాయి. ఈశ్వరుడు వెండితో చేసిన కండ్లు, కిరీటం, మీసాల నామాలతో మరింత ఆకర్షణగా కనిపిస్తాడు. ఆ రూపంలో స్వామివారిని చూసిన భక్తులు తన్మయత్వంతో చేతులు జోడించి కోరికలు విన్నవించుకుంటారు. రా వీరన్న, మా తోడు నీడ నీవే అంటూ వేడుకుంటారు. అయ్యవాళ్ళు ఇచ్చిన హారతి నీరాజనాలు తీసుకుని కళ్లకు అద్దుకుంటారు. వీరభద్రస్వామి ఆలయంలో నిత్య పూజలు, అర్చనలు శైవాగమన సంప్రదాయం ప్రకారం రోజూ జరుగుతాయి. కొత్తకొండలో వెలిసిన వీరభద్రస్వామికి మొక్కులు తీర్చుకోవడానికి వచ్చే భక్తులు పాటించే పద్ధతులు ఇక్కడ రకరకాలుగా కనిపిస్తాయి. శ్రావణ మాసంలో కొంతమంది భక్తులు మాల ధరించి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ఇరవై ఏడు రోజుల పాటు భక్తులు మాల వేస్తారు. గంధకపు రంగు వస్త్రాలు, ఎర్ర చందనపు మాల మాత్రమే ధరించాలనేది శ్రావణ మాసంలో భక్తులు ఇరవై ఏడు రోజుల పాటు పాటించే మాల నియమం. ఈ కాలంలో మాల ధరించిన స్వాములు పూజలు శరణఘోషాలతో గుడి పరిసరాలు మారుమోగిపోతాయి. మాల ధరించిన రోజుల్లో గుడిలో నిత్యం మహాన్యాస అభిషేకాలు, బిల్వార్చనాలు, కుంకుమార్చనాలు చేస్తారు. ఇరవై ఏడు రోజుల పాటు మాలధారణతో రోగ విమోచన జరుగుతుందని భక్తులు నమ్ముతుంటారు. అంతేకాకుండా పుత్రలాభం కలుగుతుందని భక్తులు మరో నమ్మకం. ధనం సమృద్ధిగా లభిస్తుందని, ఆయురారోగ్యాలు కలుగుతాయని మాల ధరించే భక్తులు నమ్మకం. అంతేకాదు, హనుమంతుడు కూడా మాలధారణ తీసుకున్నట్లు స్కంద పురాణంలో ఉందని చెబుతారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలిసిన కొత్తకొండ వీరభద్రుని భక్తులు కోరమీసాల స్వామి అని కూడా పిలుస్తారు. స్వామివారికి మీసాలు అంటే చాలా ఇష్టమట. అందుకే భక్తులు వీరన్నను ప్రసన్నం చేసుకునేందుకు కోరిన కోరికలు నెరవేరడానికి మీసాలను సమర్పించుకుంటారు. భక్తులు మీసాలను సమర్పించుకోవడం కొత్తకొండ వీరభద్రస్వామి దేవాలయం వద్ద కనిపించే ప్రత్యేకతల్లో ఒకటి. వీరభద్రస్వామికి ఎడమవైపున భద్రకాళి అమ్మవారు ఉంటారు. భద్రకాళి అమ్మవారు పసుపు కుంకుమలతో శోభాయమానంగా కనిపిస్తారు. రజత తోరణం కిరీటంతో అమ్మవారు వెలుగుతుందంటారు. అమ్మవారికి కింది వైపున శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ నిరంతరం కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి. భద్రకాళికి వడిబియ్యం సమర్పించడం ఇక్కడి ఆనవాయితీ. శ్రీ వీరభద్రస్వామి ఆలయానికి క్షేత్రపాలకునిగా అభయాంజనేయ స్వామి ఉన్నారు. అభయాంజనేయ స్వామి ఇక్కడ సింధూర వర్ణంతో శోభిల్లుతుంటారు. ఈ ఆలయంలో ప్రతి మంగళ శనివారాల్లో భక్తులు విశేష సంఖ్యలో వచ్చి ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుంటారు. చూసారుగా కొత్తకొండ వీరభద్రస్వామి మహిమలు, ఆ ఆలయం వెనుక ఉన్న అంతు చిక్కని రహస్యాలు. ఈ క్షేత్రం మన తెలంగాణ సంస్కృతికి మరియు భక్తికి ఒక నిలువుటద్దం. మీరు ఎప్పుడైనా ఈ జాతరకు వెళ్ళారా? అక్కడ మీకు కలిగిన అనుభూతిని కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టెంపుల్ మిస్టరీస్ మరియు హిస్టరీ వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మేము పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుంది. జై వీరభద్రస్వామి.